రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, మారని మార్పు చెందని మా గొప్ప దేవా, నిన్న నేడు నిరంతరము యుగయుగములు ఒకటే రీతిగా ఉన్న మా గొప్ప యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. సర్వాధికారములు కలిగిన దేవుడు ప్రవ్వా, సర్వసృష్టికి కారణభూతుడైన దేవుడవు, సమస్తము ఒక్క నోటి మాట చేత నిర్వహించే దేవుడవు, సమస్త దేవతల కంటే పైగా మహాత్యం కలిగిన దేవుడవు, నశించిపోతున్న సర్వ మానవాళిని రక్షించడానికి ఈ లోకానికి దిగివచ్చిన ఏకైక దేవుడవు తండ్రి. అయ్యా, మానవుల పాప భారాన్ని ఆ కలవరశిలువలో మీరు కొట్టివేస్తూ వచ్చారు. మా పాపాల నిమిత్తం మాకు రావాల్సిన శిక్షను మీరు అనుభవించినారు. మాకు బదులుగా మీకున్న రక్తాన్నంతా దారదారలుగా కార్చినారు. మమ్మను పరిశుద్ధపరిచినారు. మిమ్మల్ని సేవించే బిడ్డలుగా మార్చుకున్నారు. దేవా, మీరెంతో గొప్ప దేవుడవై ఉండి పాపులమైన మా పట్ల మీరు చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ గడిచిన దినమంతటిలో నమ్మదగిన దేవుడుగా మా పక్షమున ఉండి మా పట్ల మీరు చేస్తూ వచ్చిన మేలులు, ఉపకారములను బట్టి, మీ గొప్ప సహాయాన్ని బట్టి మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఆటంకాల నుండి, అపాయాల నుండి, ప్రమాదాల నుండి మమ్మను మీరు తప్పించినారు. శ్రమల నుండి, శోధనల నుండి, సమస్యలు, కీడుల నుండి, అపజయాలు, అనారోగ్యాల నుండి, కష్టాలు, నష్టాల నుండి మమ్మను రక్షించినారు దేవా. మమ్మను సజీవులనుగా కాచి కాపాడినారు తండ్రి. ఈ రాత్రికాల సమయంలో మీ పాదముల వద్ద సాగిలపడి మీకు మొరపెట్టే ధన్యతను మాకిచ్చారు. అయ్యా, ఈ దినమంతా మా పట్ల మీరు చేస్తూ వచ్చిన మీ యొక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో విశ్వాసంతో, నమ్మకంతో ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డల ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. ఈ సమయాన మేమంతా ఏక మనసుతో, ఏక స్వరంతో మీకు మొరపెడుతుండగా, మా ప్రార్థన మనవులను మీకు విన్నవించుకుంటుండగా మీరే మీ పరలోకం నుండి గొప్ప సహాయాన్ని మాకు అందించండి దేవా. మీ దూతలను మా యొక్క సహాయం కొరకు పంపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరు సర్వశక్తి కలిగిన దేవుడవు తండ్రి, అద్భుతాలు చేసే తండ్రివి దేవా, అసాధ్యమైన కార్యములను జరిగించే దేవుడవు. అయ్యా, మీకు సమస్తము సాధ్యమే తండ్రి. మీరు కార్యములు చేస్తే మా జీవితంలో అది నెరవేరుతుంది దేవా. దయచేసి ఈ రాత్రికాల సమయంలో మమ్మను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మా కుటుంబాలలో, మా జీవితాలలో మీరే మీ గొప్ప కార్యములను జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మా హృదయ వాంఛలను మీరు నెరవేర్చండి దేవా, మా కోరికలను తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రభా బిడ్డలు ఎన్నో రకాల ఆశలను కలిగి జీవిస్తుండగా మీ చిత్తమైతే వాటన్నిటిని సంపూర్ణంగా తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, బిడ్డలు ఏ విషయంలో మీకు మొరపెడుతున్నారో, ఏ పరిస్థితి కొరకు కన్నీరు కారుస్తున్నారో దయచేసి బిడ్డల మొరలను మీరే ఆలకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ఎంతో మంది బిడ్డలు ఉద్యోగం పొందుకోవాలని ఆశ కలిగి ఉంటుండగా అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. బిడ్డలు ఎంత ప్రయాసపడినప్పటికీ ఉద్యోగం దొరకని స్థితిలో ఉంటుండగా మీరే వారి ఎడల గొప్ప కార్యం జరిగించండి దేవా. మీ చిత్తమైతే బిడ్డలకు శ్రేష్టమైన జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, ఇంటర్వ్యూలకు వెళ్తుండగా, రకరకాల పరీక్షలు రాయడానికి వెళ్తుండగా మీరే వారికి తోడయ్యుండి సహాయం చేయండి దేవా. ఈ విధంగా బిడ్డలు ఉద్యోగాల ప్రయత్నాలు చేస్తుండగా ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. ఈ దినమున బిడ్డలు ఎంతో మంది రిజల్ట్స్ పొందుకున్నారు దేవా. వారు రాసిన పరీక్ష విషయమై బిడ్డలు ఎంతో ఆరాటంతో రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తుండగా ఈ దినమున వారికి అందించిన చక్కని సక్సెస్ను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఎందరైతే బిడ్డలు పాస్ అయ్యి సంతోషంతో ఉంటున్నారో వారి సంతోషాన్ని సంపూర్ణం చెయ్యండి. అలాగే ఫెయిల్ అయ్యి తక్కువ మార్కులు వచ్చి బాధపడుతున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, ఆదరించండి దేవా, ఓదార్పును దయచేయండి. మీ చిత్తమైతే ప్రవ్వా మరలా చదివి చక్కగా పరీక్ష రాసి మంచి మార్కులతో నాయన ఉత్తీర్ణత పొందుకొనుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రవ్వా ఎంతో మంది బిడ్డలు కుటుంబాలకు దూరంగా ఉంటూ హాస్టల్స్లో ఉండి చదువుకుంటుండగా, ఉద్యోగాలు చేసుకుంటుండగా, కోచింగులు తీసుకుంటుండగా అట్టి వారందరినీ మీరు దృష్టించండి దేవా. బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. వారి ప్రతి ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. ముఖ్యంగా ఆడబిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు మా గృహాలలో రక్షణ లేని వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మా బంధువులు, మా ఇరుగు పొరుగు వారు, స్నేహితులు, ఇలా ప్రతి ఒక్కరిని మీరు రక్షించండి దేవా. పాపం నుండి విడిపించండి దేవా. ఈనాడు ప్రవ్వా భార్యకు రక్షణ లేదని, భర్త రక్షించబడలేదని కుమారులు, కుమార్తెలు, అత్తమామలు, అక్క చెల్లెండ్లు, తల్లిదండ్రులు, అన్నాదమ్ములు ఇలా ఎవరికైతే రక్షణ మారు మనసు లేదని బిడ్డలు బాధపడుచున్నారో అట్టి వారందరినీ కూడా మీరు రక్షించండి దేవా. బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. వారి ప్రార్థనలకు ప్రతిఫలం దయచేయమని, కుటుంబ సభ్యులకు గొప్ప మారు మనసు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా ప్రతి ఒక్కరూ రక్షణ, మారు మనసు, పాపక్షమాపణ పొందుకొని మీ సన్నిధిలో అంటుకట్టుకుని జీవించే బిడ్డలుగా మీరు సిద్ధపరచండి దేవా.
బిడ్డల కుటుంబాల్లో గొప్ప సంతోషం నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, ఎంతో మంది బిడ్డల కుటుంబాల్లో నెమ్మది లేక, సంతోషం సమాధానం లేక, ఐక్యత ప్రేమ లేక ఎప్పుడు మనస్పర్ధలు, గొడవలు, కొట్లాటలు, పంతాలు, పట్టింపులు, కోపాలు, ద్వేషాలతోటి జీవిస్తున్నారు దేవా. అట్టి బిడ్డల కుటుంబాలను మీరు మార్చండి దేవా. ప్రేమ, సంతోషం, ఐక్యత కలిగి జీవించే బిడ్డలుగా మీరే వారిని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, ప్రతి కుటుంబంలో ఎంతో మంది బిడ్డలు రోగులుగా ఉంటుండగా, వ్యాధిగ్రస్తులుగా, అస్వస్థతతో, అనారోగ్యంతో బాధపడుచున్న బిడ్డలందరికీ మీ గొప్ప స్వస్థతను దయచేయండి ప్రవ్వా. యేసు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత కలుగుచున్నది కాబట్టి ప్రతి ఒక్క రోగిని ఈ సమయాన ముట్టి బాగు చేయండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎందరైతే నొప్పులతోటి, గాయాలతోటి, బాధలతోటి పడకలపై ఉండి కన్నీరు కారుస్తున్నారో అట్టి వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, బిడ్డల్ని బాగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ సమయాన హాస్పిటల్లో, ఐసీయూలో, మరణకరమైన పరిస్థితిలో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్న బిడ్డలందరినీ కూడా మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సజీవులనుగా ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, ఎంతో మంది గృహాలలో త్రాగుడికి, చెడు తిరుగుళ్లకు, చెడు అలవాట్లకు బానిసలుగా జీవిస్తున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. పురుషులను, యవ్వనస్తులను, ప్రతి ఒక్కరిని కూడా వీటన్నిటి నుండి తప్పించండి దేవా. అయ్యా, ఈనాడు పాపాన్ని అసహించుకునే మనసును ప్రతి ఒక్కరిలో పుట్టించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రవ్వా, అప్పుల సమస్యలతోటి ఆర్థికంగా పడిపోయిన స్థితిలో ఉంటున్న బిడ్డలందరినీ మీరు కనికరించండి దేవా. ఈనాడు బిడ్డలు చేసే వ్యాపారంలో నష్టాల పాలైన వారిని, చిన్న చిన్న ఉద్యోగాలు చేస్తూ అప్పుల భారాన పడుతున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎంత కష్టపడి పనిచేసినా అభివృద్ధి లేని పనులను మీరు దీవించండి దేవా. ఆర్థికంగా ప్రతి దినము కృంగిపోతున్న బిడ్డలందరికీ మీ గొప్ప సహాయాన్ని పంపించండి దేవా. వారి చేతి పనులను మీరు ఆశీర్వదించండి. వారి కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయండి. బిడ్డలు మీరు హెచ్చించండి దేవా. అయ్యా, ఈనాడు బిడ్డలు ఇతరులను అడిగే స్థితిలో ఉండకుండా అనేకులకు సహాయం చేసేవారిగా మీరే వారిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ సమయాన సొంత గృహాలు కలిగి ఉండాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. అయ్యా, ఇండ్లు కట్టుకునే స్తోమత లేక, ఉండే ఇంటికి అద్దె కట్టుకోలేక బాధపడుచున్న బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి. సొంత గృహాన్ని మీ చిత్తానుసారమైన సమయంలో అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అద్దె ఇంట్లో ఉంటూ నానా రకాలుగా ఇబ్బందులు పడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకొని మీరే వారికి సంపూర్ణ విడుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈ దినమున ఎందరైతే ప్రియులు వ్యాపారంలో ముందుకు రాలేకపోయినారో, నష్టాల గుండా వెళ్లారో, అభివృద్ధి లేని వ్యాపారములను చేసినారో అట్టి బిడ్డల ఎడల మరలా మీరే గొప్ప కార్యాన్ని జరిగించండి దేవా. అయ్యా, బిడ్డల్ని మీరు ఆశీర్వదించండి, వారి చేతి కష్టాన్ని మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రభా, బిడ్డలు ఎంతో ఖర్చు పెట్టి వ్యాపారాలు చేస్తుండగా అయ్యా అట్టి వ్యాపారంలో నష్టాల పాలవ్వకుండా మీరే వారికి తోడయ్యుండి సహాయం చేయండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు కుటుంబంలో చేస్తున్న చిన్న చిన్న వ్యాపారాలను, పెద్ద వ్యాపారాలను, రకరకాల వ్యాపారాలను మీరే అభివృద్ధి పరచండి. క్రమక్రమంగా ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. అలాగే ఈ రాత్రికాల సమయంలో సంతానం లేక బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా, గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం అన్నారు. ఆనాడు హన్నాని మీరు జ్ఞాపకం చేసుకున్నారు దేవా. వివాహం జరిగి ఎంతో కాలం గడిచినప్పటికీ పిల్లలు లేక బాధపడుతున్న హన్నాని మీరు కనికరించినారు దేవా. ఎంతో మంది ద్వారా నిందలను, అవమానాలను భరించిన హన్నాని మీరు ఆశీర్వదించినారు దేవా. హన్నా అయితే మీ సన్నిధిలో చేరి ఉపవాసంతో మీకు మొరపెట్టింది. మీ యొద్ద నుండి జవాబు పొందుకునే వరకు కూడా మీ సన్నిధిని, మీ పాదాలను విడిచిపెట్టలేదు దేవా. అట్టి ప్రార్థనా జీవితాన్ని నేను మేము కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి దేవా. అయ్యా, పట్టుదలతో కూడిన ప్రార్థనను మేము కలిగి ఉండేలాగన సహాయం చెయ్యండి. ఈనాడు మా అక్కరల కొరకు, మా కొరతల కొరకు, మా సమస్యలు, మా కష్టాలు, మా బాధల కొరకు మీ పాదాల వద్ద సాగిలపడి నిత్యము మీకు మొరపెట్టే హృదయాన్ని మేము కలిగి ఉండుటకు సహాయం చెయ్యండి. ఎడతెగక విసుగక మెలకువతో ఉండి ప్రార్థించే బిడ్డలంగా మమ్మల్ని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు ప్రవ్వా, నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందరైతే ప్రార్థనను నిర్లక్ష్యం చేస్తున్నారో అట్టి వారితో మీరు మాట్లాడండి దేవా. వారిని మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. అలాగే ప్రవ్వా, ఈ దినమున ఎంతో మంది ప్రియులు గడిచిన దినములలో ఏ మేలులు పొందుకోలేదని, వారి కుటుంబంలో ఎలాంటి ఆశీర్వాదం లేదని, వారి పిల్లల భవిష్యత్తు బాగోలేదని, కుటుంబంలో అన్ని అసమాధానకర పరిస్థితులే ఎదురైనాయని, ప్రయత్నాలు సఫలం కాలేదని, చేతి పనిలో నష్టాలొచ్చాయని, అనేకులకు అప్పిచ్చి మోసపోయామని, ఉద్యోగంలో ఎన్నో శోధనలు ఎదురైనాయని, పరిస్థితులలో మార్పు రాలేదని, బిడ్డల వివాహాలు జరగలేదని, వారి జీవితాలు విఫలం అవుతున్నాయని, కృంగుదలలు, నిరుత్సాహాలు, భయంకరమైన పరిస్థితులు ఎదురవుతున్నాయని, సొంత వారిని కోల్పోయామని, ఉద్యోగాలు కోల్పోయామని, ఆరోగ్యాన్ని కోల్పోయామని దేవా, ఇలా రకరకాల అపజయాలను బట్టి, సమస్యలను బట్టి కన్నీరు కారుస్తున్న బిడ్డలందరినీ కూడా మీరు ఓదార్చండి దేవా. వారి దుఃఖములను మీరే సమాప్తం చెయ్యండి దేవా. అయ్యా, వారి దుఃఖాన్ని తొలగించి గొప్ప సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ప్రతి హాని కలిగించే పరిస్థితుల నుండి నీ బిడ్డలందరినీ సంపూర్ణంగా విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రాబోవు కాలములలో మేలు కలుగుద్దన్న నిరీక్షణ, ఆశ బిడ్డల హృదయంలో మీరే కలిగించండి. వారి బాధలన్నిటినీ, భయాలన్నిటినీ మీరు దూరపరచండి. విశ్వాసంతో మీ కార్యములు యందు ఓపిక కలిగి జీవించుటకు సహాయం చేయండి. భారంతో ప్రార్థించుటకు మీరే ప్రతి బిడ్డకు గొప్ప మనసును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రికాల సమయంలో ప్రియులు ఎక్కడికైతే ప్రయాణమై వెళ్తున్నారో వారి ప్రయాణం అంతటిలో కూడా తోడుగా ఉండండి దేవా. చక్కని క్షేమాన్ని దయచేయండి ప్రభా. బిడ్డలు ప్రయాణిస్తున్న వాహనములన్నిటినీ మీ స్వాధీనంలో ఉంచుకోమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఎందరైతే ప్రియులు చెడ్డ తలంపులతోటి, చెడ్డ ఆలోచనలతోటి బాధపడుచున్నారో, నిద్ర పట్టని రాత్రులను గడుపుతున్నారో, భయాందోళన మధ్య వేదన, కృంగుదల, బాధలతోటి జీవిస్తున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మనసులో చెడ్డ తలంపులను తీసివేయండి దేవా. బిడ్డలకు గొప్ప సంతోషం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రభా, నీ బిడ్డలైన వారందరూ సమస్యలకు, శోధనలకు భయపడకుండా, కృంగిపోకుండా, వాటిని తలుచుకుంటూ ఏడవకుండా మీకు ప్రార్థించి మీ యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకొనుటకు సహాయం చేయండి దేవా. అయ్యా, బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డల జీవితంలో మీరే గొప్ప కార్యములు జరిగించండి దేవా. ఈనాడు బిడ్డల కుటుంబాలలో ఉండే అక్కరలు, కొరతలు మీరు తీసివేయండి దేవా. సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మిమ్మల్ని సేవించే బిడ్డలందరికీ మీ గొప్ప సహాయం అందించండి, సంతోషం దయచేయండి. బిడ్డల్ని క్రమక్రమంగా ఆశీర్వదించమని, అభివృద్ధి పరచమని, హెచ్చించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. యవ్వనస్తుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలు స్కూల్స్కి వెళ్తూ వస్తుండగా మీరే వారికి గొప్ప క్షేమాన్ని దయచేయండి ప్రభా. బిడ్డల చుట్టూ మీ దూతలను ఉంచండి దేవా. దుష్టుల నుంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎండ వేడిమి నుంచి బిడ్డలందరినీ కాపాడండి దేవా. ఈ రాత్రికాల సమయంలో మా పడకల చుట్టూ, మా ఇంటి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. ఈ రాత్రి సుఖమైన నిద్రనివ్వండి. రేపు ఉదయమే లేచి మీ పాదముల వద్ద సాగిలపడుటకు మరొక సమయాన్ని అనుగ్రహించమని దేవా, ఈ దినమున మా చూపుల ద్వారా, మా మాటల ద్వారా, క్రియల ద్వారా, మా ఆలోచనల ద్వారా మేము చేస్తూ వచ్చిన ప్రతి పాపాన్ని బట్టి, చెడును బట్టి మీ పాదముల వద్ద క్షమాపణ వేడుకుంటున్నాం తండ్రి. మమ్మను క్షమించండి, పరిశుద్ధపరచండి. మీకు సాక్షులంగా జీవించే కృపను మాకు దయచేయమని ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకపు ప్రార్థన.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పరిశుద్ధపరచబడునుగాక. మీ రాజ్యం వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందును భూమి అందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మేము క్షమించియున్న ప్రకారం మా రుణములను క్షమించుము. మమ్మును శోధంలోనికి తేక దుష్టి నుండి మమ్మును తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ, బలము నిరంతరము నీదయ్యున్నది తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రంతా దేవుని కాపుదల, భద్రత, ఆయన ప్రేమ, నడిపింపు మీ అందరికీ తోడయ్యుండును గాక. God bless you.